డేగల అప్పలరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజయనగరం జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు విజయనగరం జిల్లాలో కొత్తవలస మండలంలో మండల తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానమైన అంశం ఏంటంటే, ఏదైతే విశాఖ డైరీ ఉందో ఆవు పాలు కొనుగోళ్లు కొన్ని చోట్ల నిలిపివేయడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా తగ్గించి ఆవు పాలు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల రైతాంగం చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వ్యవసాయం తర్వాత ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే పాడి పరిశ్రమే ఆ కుటుంబానికి జీవనాధారం. ఈరోజు ధర తక్కువైనా సరే ఈరోజు విశాఖ డైరీ అనేది సహకార రంగంలో ఉన్నది కాబట్టి దీని సహకార రంగాన్ని ప్రోత్సహించాలని రైతులు ఈరోజు విశాఖ డైరీకి లక్షలాది లీటర్లు పోసి ఈరోజు డైరీని అభివృద్ధి చేశారు. కానీ ఈ రోజు ఉన్నటువంటి పాలకులు, గత పాలకులు చేసిన నిర్వాహకమా, ఈ పాలకులు చేసిన నిర్వాహకం వల్ల ఈరోజు రైతాంగం దెబ్బతినే పోయే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే ఆవు పాలు అనేవి కొనుగోలు చేయాలి. అలాగే లీటర్ ధర కూడా నామినల్ గా కాకుండా కనీసం యాభై అరవై రూపాయలు కిడితే రైతు ఖచ్చితంగా నిలబడతాడు. ఆ రకమైన ప్రోత్సాహం ఇవ్వాలి తప్ప రైతాంగాన్ని దివాలా తీసే ప్రోత్సాహం చేయకూడదు. ఈరోజు రైతు రాజ్యం, రైతే వెన్నెముక, రైతే మా ప్రభుత్వం అని మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించాలని కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో అలాగే సుందరయ్యపేట పాల సొసైటీ ప్రెసిడెంట్ కర్రీ రమణాజీ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఏమైనా ఇప్పటికైనా స్పందించి వెంటనే ఆవు పాలు అనేటివి కొనుగోలు చేయాలనేసి విశాఖ డైరీ యాజమాన్యానికి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఆందోళన చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.